దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తి అవుతున్న సందర్భంగా శ్రీకాకుళంలో హర్ఘర్ తిరంగ ర్యాలీని ప్రారంభించి స్థానిక శాసనసభ్యుడు గోండి శంకర్ జిల్లా కలెక్టర్ ఎస్పీ ప్రజలు అధికారులతో కలిసి ర్యాలీలో పాల్గొన్న మంత్రి అచ్చన్న నమస్కారం భారతదేశంలో అరవై తొమ్మిదవ సంవత్సరంలో అడుగు పెట్టుకున్నటువంటి సారీ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి సందర్భంలో భారత ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఘర్గర్ తెలంగాణ పేరులో ఈ నాలుగు రోజులు దేశంలో ప్రతి ఒక్కరిని చైతన్యపరచాలి ప్రతి ఒక్కరిలో దేశ ప్రభుత్వం పెంపొందించాలని ప్రధానమైనటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని తీసుకున్నట్టు ప్రతి ప్రతి విషయానికి జాతి ఉంటుంది మతం ఉంటుంది కులం ఉంటుంది ప్రాంతం ఉంటుంది కానీ విషయంలో జాతి లేదు మతం లేదు కులం లేదు ప్రాంతం ప్రతి ఒక్క పౌరుడి చేతిలోని ప్రతి ఒక్కరి ఇంటి మీద ప్రతి కార్యాలయ వివన్న పతాకం రెపరెపలాడాలి దేశ భక్తిని పెంపొందించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఇంత భారీ స్థాయిలో తీసుకున్న విషయం ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ అందరూ కూడా దీన్ని కూర్చా తప్పకుండా మారిపడే ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగరాలి ప్రతి పౌరుడి చేతిలో జాతీయ జెండా ఉండాలి ప్రతి కార్యాలయంలో కూడా జాతీయ జెండా ఉండాలని ప్రతి ఒక్కరికి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను ఈరోజు మనకి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ఒక ప్రత్యేకత కూడా ఈ సంవత్సరానికి ఉంది మీ అందరికీ కూడా తెలుసు ఏప్రిల్ ఇరవై రెండవ మన దేశంపై పాకిస్తాన్ దాడి ఎవరూ మర్చిపోలేనటువంటి సంఘటన సౌజన్యంగా దాడి చేసి భారతీయుల్ని కొట్లు పెట్టుకున్న విషయం కూడా మనం చేసుకోవాలి దానికి తీసుక మే ఆరవ తారీఖున ఎవరైతే మన దేశం పైన దాడి చేసి మన పౌరుడి యొక్క ప్రాణాన్ని తీసుకుంటారు మన భారతదేశం మన ప్రభుత్వం మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా వారి యొక్క శ్రావరాలపై ఏ ఒక్క సామాన్య పౌరుడికి ప్రాణహాని లేకుండా ఎవరైతే పుష్కర్లు దాడి చేశారో ఆ పుష్కర్లు గ్రూప్ మీద దాడి చేసి హతమార్చిన విషయం మనందరికీ తెలుసు ఎంత సంఘటన జరిగితే దేశం మొత్తం ప్రతి పౌరుడు ఈరోజు సైన్యానికి సెల్యూట్ చేస్తూ సైన్యానికి అండగా ఉండటం వల్ల ఈ కార్యక్రమం నెరవేర్చగలిగామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఎప్పుడు కూడా ఇటువంటి సంఘటనలు జరిగేటప్పుడు అన్నింటికీ అతీతంగా ప్రతి ఒక్కరూ సైన్యానికి అండగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మన జాతీయ జెండా మన రాష్ట్రానికి చెందినటువంటి పెంగల వెంకయ్య గారు రూపొందించిన జెండా ఈరోజు జాతీయ జెండా రేపలేపలాలు ఉంది అంటే భారతదేశం ప్రపంచ దేశాలకు పోటీ పడుతుందంటే దాని వెనకాల ఎంతోమంది త్యాగదనులు ప్రాణ త్యాగాలు ఉన్నాయి ఎంతోమంది పెద్దలు పోరాట ప్రతి ముందు ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనంలోకి తీసుకొని ఈ హరహర హర కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరు దీన్ని పాటించి ప్రతి ఒక్కరూ ఈ మూడు రోజులు ప్రతి ఒక్కరిలో చర్చించే విధంగా ప్రతి ఒక్కరికి అవగాహన కలిగే విధంగా ఈ కార్యక్రమాలన్నీ చేయాలని అందులో భాగంగా ఈరోజు శ్రీకాకుళం జోటల్లో ఈ కార్యక్రమం చేస్తాం ఈ సంవత్సరం ఆగస్టు పదిహేను మనం విధంగా ఎగరేస్తున్నాం అందులో శ్రీకాకుళం జిల్లాకి ఒక ప్రత్యేకత ఉంది మన జిల్లా ఏర్పడి కూడా దాదాపుగా డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంలో రేపు పదమూడు నుంచి జిల్లా యంత్రాంగం డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు దీనిలో కూడా జిల్లా ప్రజలందరూ ఉత్సాహంగా పాల్గొనాలని ఈ సందర్భంగా కోరుతూ ఒకసారి అందరికీ అభినందిస్తూ హలో ఫ్రీ తారీఖు వల్ల రెండు ఒక మీటింగ్ పెట్టుకున్నాం ఇది ఒక చూడు మన దేశానికి కాదు దాదాపుగా అన్ని దేశాలకి సమస్యలు అయితే మన దేశంలో ఆత్మ ఎక్కువ ఎగుమతులు అమెరికాకి వెళ్ళటం వల్ల ఈ రంగానికి చాలా ప్రభావం పడుతుంది దీనికి ఆల్టర్నేటివ్ కేంద్ర ప్రభుత్వం ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన ఇంకా మిగిలినటువంటి దేశాలకి ఏ విధంగా ఎక్స్పోర్ట్ చేయగలం ఇక్కడ పండించినటువంటి ఆక్వా రంగాన్ని రైతుకు నష్టం లేకుండా ఏ విధంగా చేయగలం అనేది ఇల్లుండి ఒక కౌన్సిల్ మీటింగ్ పెట్టుకొని మేధావులు అందరి అభిప్రాయాలు తీసుకొని